Hi friends, welcome to my channel HM travel vlog. ఈరోజు అయితే మనం palakondaలో అయితే ఉన్నాం అనమాట. palakondaలో ఎవరికి తెలియని ఒక ఆలయం అయితే ఉందనమాట. అదే మన జగన్నాథ స్వామి ఆలయం. ఇక్కడ ఆలయంలో ఉన్న ఇదే అనమాట ఆలయం. ఇక్కడ ఆలయంలో అతి పెద్ద రథం అయితే ఉంటుంది అనమాట. మన శ్రీకాకుళం జిల్లాలో కల్లా అతి పెద్ద జగన్నాథ స్వామి రథం అదే అనమాట. ఇప్పుడైతే మనం గొల్ల వీధిలో అయితే ఉన్నాం, అదే యాదవ వీధి. ఇప్పుడు స్ట్రైట్గా మనం వెళ్తే ఆలయానికి అయితే చేరుకుంటాం అనమాట. ఇక్కడ ఈరోజు అయితే రథయాత్ర జరుగుతుంది కాబట్టి, అలానే రథయాత్ర ఇక్కడ స్థల పురాణం కూడా నేను తెలుసుకున్నాను. ఇక్కడ స్థల పురాణం అనేది మీకు చెప్తాను. చాలా ఓల్డెస్ట్ అనమాట. దగ్గర 1615 సంవత్సరంలో ఇక్కడ నిర్మించడం జరిగింది అనమాట. అంతే ఇప్పటికీ ఇది 400 సంవత్సరం కాలం నాటి ఆలయం అనమాట. ఈ వీడియో అనేది ఎక్కడ స్కిప్ చేయమాకండి, అన్ని కూడా చూడండి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మన శ్రీకాకుళంలో ప్రతి మూమెంట్ కూడా నేను కవర్ చేస్తాను కాబట్టి నాకు మీ సపోర్ట్ అయితే చాలా ఇంపార్టెంట్ ఫ్రెండ్స్. ఇప్పుడైతే మనం రథయాత్ర దగ్గరికి అయితే వచ్చేసాం అనమాట. రథయాత్ర క్రౌడ్ అయితే స్టార్ట్ అవుతుంది. అలానే చినుకులు కూడా స్టార్ట్ అవుతున్నాయి. చిన్న చిన్న చినుకులు వర్షం వచ్చే సూచనలు అయితే కనిపిస్తున్నాయి అనమాట. ఇక్కడ స్థల పురాణం palakondaకు చెందిన జగన్నాథ దాస భట్ట అనే అతను ఇక్కడ ఉప్పు వ్యాపారం చేసుకునేవారు అనమాట. అతను జైపురం అనే చాలా ఊర్లకి ఇక్కడి నుంచే వెళ్ళి ఉప్పును విక్రయించి అలానే వ్యాపారం చేసుకొని తన ఇంటికి వచ్చేవారు అనమాట. ఒకరోజు వ్యాపారం చేయడానికి వెళ్తుండగా తన ఎద్దు అనేది ఇక్కడ పడుకుడిపోవడం అయితే జరిగిందనమాట. ఆ ఎద్దు అనేది ఆ గుంపులో కల్లా అదే నాయకత్వం ఎద్దు అనమాట. దారి చూపే ఎద్దు అదే. ఆ ఎద్దు ఎందుకు పడుకుడిపోయిందో తెలియక దగ్గర 7 రోజులు ఇక్కడే పడుకుడిపోయి ఉండిపోవడం జరిగింది. ఆ సమయంలో భట్టా గారు జగన్నాథ స్వామిని అయితే ప్రార్థించడం అయితే జరిగిందనమాట. నా ఎద్దును లేచేటట్టు చేయి స్వామి, నీకు ఇక్కడ మందిరం కట్టిస్తానని చెప్పగా ఇప్పుడు మన కళ్ళ ముందు ఉన్నదే అనమాట శ్రీ జగన్నాథ స్వామి దేవస్థానం, palakonda, parvathipuram మన్యం జిల్లా అనమాట. ప్రస్తుతం ఈ ఆలయం అనేది చాలా చాలా పురాతనమైన చాలా విశిష్టమైన ఆలయం అనమాట. ఇది దగ్గర 400 సంవత్సరాల నాటి ఆలయం. ఈ ఆలయం అనేది చాలా అద్భుతమైన ఆలయం అనమాట. అలానే ఆ ఎద్దు అనేది వెంటనే లెగిసి దాని యథాస్థానంలోకి వెళ్ళి దాని వ్యాపారానికి సమత్వం ప్రయాణం అయితే జరిగిందనమాట. ఆ సమయంలో మన జగన్నాథ స్వామి బట్టి ఆయన అయితే స్వామివారికి అయితే ఇక్కడ గుడి నిర్మించడం అయితే ప్రారంభించారనమాట. 4 పిలకలతో అయితే నిర్మించడం అయితే జరిగిందనమాట. 1615 సంవత్సరంలో అయితే ఈ ఆలయాన్ని నిర్మించబడింది. అలానే ఇక్కడ ఉన్న దేవతామూర్తులను అయితే మన పూరి జగన్నాథ స్వామి ఆలయం దగ్గర నుంచి అయితే తీసుకురావడం అయితే జరిగిందని అయితే ఇక్కడ స్థల పురాణంలో అయితే రాయడం అయితే జరిగిందనమాట.
తీసుకొచ్చిన అక్కడ
బలభద్రస్వామి, సుభద్రాదేవి, జగన్నాథ స్వామి విగ్రహాలను అయితే ఇక్కడ ఇప్పటికీ పూజిస్తున్నారన్నమాట. 1615లో నిర్మించిన ఆలయం అప్పట్లో తెచ్చిన విగ్రహాలను ఇప్పటికి కూడా పూజిస్తున్నారనమాట. అదే ఇక్కడున్న హిస్టరీ మిస్టరీ కూడా చాలా అద్భుతంగా ఉంటుందన్నమాట. ఈ టెంపుల్ అనేది ఉత్సవాలు అయితే జరుపుకోవడం అయితే జరుగుతుందనమాట. ఇక్కడైతే చాలా విశిష్టత ఉండడం అయితే జరిగిందనమాట ఈ ఆలయానికి.
మన శ్రీకాకుళం నుంచి ఎన్నో కిలోమీటర్లు కూడా కాదు, 42 కిలోమీటర్ల దూరంలోనే అయితే ఉందన్నమాట ఈ ఆలయం. ప్రతి ఒక్కరు విజిట్ చేయాల్సిన ఆలయం అనమాట. హిందూ సంప్రదాయాల్లో అతి పెద్ద ఆలయం అనమాట. మన శ్రీకాకుళంలోనే అతి పెద్ద జగన్నాథ స్వామి ఆలయం ఇదే అని నేనైతే చెప్తాను. ఎందుకంటే నేను తీసే ఆలయాల్లో పెద్ద ఆలయం అయితే ఇదేనే. చాలా బాగుందనమాట. ఈ చుట్టుపక్కల క్లైమేట్ అలానే కొండల మధ్యన మన జగన్నాథ స్వామి అనేది చాలా అద్భుతంగా అయితే ఉంటుందన్నమాట ఈ ఆలయం. చూసారు కదా, ఇటువంటి ఆలయం అనేది మన శ్రీకాకుళం దగ్గరలో అయితే లేదు అనమాట. జగన్నాథ స్వామి ఆలయం చాలా పెద్ద ఆలయం, చాలా బ్రహ్మాండంగా అయితే ఉందన్నమాట నేను ఆలయం చూస్తుంటే. అలానే రథయాత్ర కూడా స్టార్ట్ అవుతుంది, చాలా ఘనంగా జరుపుకుంటారు. అతి పెద్ద రథం అనేది ఇక్కడే ఉంది. అది కూడా ఒడిస్సా రాజులు ఇవ్వడం అనేది అది ఇక్కడ చాలా విశిష్టత. ఇక్కడనైతే ఇప్పుడు మరి ప్రదక్షిణం చేసుకుంటున్నాం. ప్రదక్షిణం కంప్లీట్ చేసుకొని లోనున్న స్వామివారిని అయితే మనం దర్శించుకుందాం. ప్రజెంట్ అయితే స్వామివారు అయితే రథం మీద ఉన్నారు. ఇక్కడైతే విగ్రహాలు ఏమీ లేదు. స్వామివారి గర్భగుడిలోకి వెళ్ళి మనం దర్శించుకొని స్వామివారు ఉన్నారని అక్కడి నుంచి మనం రథం దగ్గరికి అయితే వెళ్తామన్నమాట.
చాలా పెద్ద ఆలయం అనమాట.
చాలా బాగుంటుందన్నమాట ఈ ఆలయం కూడా.
చూడొచ్చు ఎంత పెద్ద ఆలయం అంటే నేనైతే ఎక్స్పెక్ట్ చేయలేదు ఇంత పెద్ద ఆలయం ఇక్కడ ఉందనేసి.
చూడొచ్చు, ఈ ఆర్కిటెక్చర్ అనేది ఇప్పటిప్పట్లో ఇప్పుడు జరిగింది కాదు, చాలా పురాతన కాలమైన ఆర్కిటెక్చర్ కాబట్టి ఇది.
అమ్మో,
నాకైతే ఈ ఆలయం చూస్తుంటే మన సూర్యనారాయణమూర్తి ఆలయం అయితే నాకు యాదకొస్తుంది.
సో అప్పటి కళింగ రాజ్యాలు నిర్మించినట్టుగా కట్టడాలు అయితే ఉన్నాయి.
చాలా బాగుందన్నమాట ఆలయం. విజిట్ చేయండి.
ఎన్ని సంవత్సరాలు అనేది అక్కడ స్థల పురాణం ఉంది, అది తెలుసుకుందాం.
చాలా తక్కువ దూరంలో అయితే మనకి ఇది ఉంది. ఎక్కడెక్కడికో మనం వెళ్తున్నాం. దగ్గరలో ఉన్న ఆలయాలను అయితే మనం విజిట్ చేసుకుంటే చాలా ప్రశాంతతగా ఉంటుందన్నమాట. ఇది నేను చెప్పాలనుకుంది. అలానే చాలా బాగుంది అనమాట. ఇప్పుడు ఈ ప్రదేశం ఉందో చూసారా, ఈ ప్రదేశం అనేది ఇక్కడ స్వామివారి పిన్ని వాళ్ళ ఇల్లు అంట ఇది. ఇది స్వామివారు ఇక్కడికి వచ్చి ఉంటారు. ఇది స్వామివారి పిన్ని వాళ్ళ ఇల్లు అని అయితే ఇక్కడ చెప్తున్నారు. ఇప్పుడైతే మనం గర్భగుడిలోకి అయితే వెళ్తున్నాము. గరుడు దేవుడు అయితే మనకి ముందుగానే ఉన్నారు. ఇక్కడ స్వామివారు అయితే లోన లేరు. కింద ఏమైనా చిన్న ప్రతిమలు అయితే పెట్టారనమాట స్వామివారు ఉండేటట్టు ఇక్కడ దర్శించుకోవడానికి. ఇప్పుడైతే రథం అయితే స్టార్ట్ చేస్తానని చెప్తున్నారు. అందరూ రెడీగా ఉన్నారు వెళ్ళడానికి. జై జగన్నాథ, జై బలభద్ర, జై సుభద్రాదేవి. వీడియో నచ్చినట్టుగైతే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. చూడొచ్చు బయట నుంచి చూసారా ఎంత బాగుందో వ్యూ అనేది, ఎంత గ్రీనరీతో ఉందంటే అంత గ్రీనరీతో ఉందన్నమాట ప్రదేశం. ఇది రథయాత్ర అయితే ముగిసే సమయం కాబట్టి చాలా ఉంటుంది. నెక్స్ట్ ఇయర్ అయితే ట్రై చేయండి, చాలా బాగుంటుంది.
ఫైనల్లీ టెంపుల్ అయితే కంప్లీట్ అయిపోయింది. ఇప్పుడు సోమవారి దగ్గరికి అయితే వెళ్దాం అనమాట. రథాలు ఎక్కడ ఉన్నాయి అక్కడికి. చాలా ఓల్డెస్ట్ టెంపుల్, చాలా పెద్ద టెంపుల్ అనమాట ఇది.
మీకు వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఆ షేర్ అనేది నాకు ఎంతో ఇంపార్టెంట్ ఫ్రెండ్స్.
ఫైనల్లీ ఇప్పుడైతే గుడిని అయితే మనం చూపించేయడం అయితే జరిగింది. ఓల్డెస్ట్ టెంపుల్ అనమాట. ఇది రథం ఉండే ప్రదేశం అనమాట. రథయాత్ర కంప్లీట్ అయిపోయిన తర్వాత ఆ ప్లేస్లోకి అయితే రథాన్ని ఉంచడం అయితే జరుగుతుంది. చూసారా, ఆల్రెడీ వర్షం అయితే స్టార్ట్ అయిపోయింది. ఈ వర్షం టైంలో రథయాత్రలో భక్తులు ఎంతమంది సోమవారం లాగుతారు అనేది అయితే చూద్దాం. ఆల్రెడీ మన పర్లాకిమిడి వీడియోలు అయితే వర్షంలో కూడా చాలామంది లాగడం అయితే జరిగింది. అలానే రథయాత్ర వచ్చిందంటేనే వర్షాలని ఋతుపవనాలని తీసుకొని వస్తుంది అనమాట. చాలా రథం లాగేందుకు వెళ్తున్నారు చాలామంది, మనము వెళ్తున్నాం. మనకి ఛాన్స్ దొరుకుతుందని అయితే ఎదురు చూస్తున్నాను. చూడొచ్చు, చిన్నపిల్లల్లాగా ఎంతమంది ఇక్కడ జైంట్ వీళ్ళు అలానే ఎగ్జిబిషన్లో ఆహ్లాదకరంగా ఆడుకుంటున్నారు. ఇదైతే రథం లాగే ఘట్టం. ఇది ఆల్రెడీ నెక్స్ట్ వీడియోలో అయితే వస్తుంది. ఆల్రెడీ వీడియో అయితే కంప్లీట్ అయిపోయింది. నచ్చినట్టుగా అయితే ఒక లైక్ చేయొచ్చు కదా ఫ్రెండ్స్, చాలా బాగుంటుంది.